ఈరోజు ఎన్నో శ్రమల చేత, ఎన్నో అనారోగ్య పరిస్థితుల చేత కొట్టుమిట్టాడుతూ రకరకాలైన వ్యాధులతో కుమిలిపోతూ ఉన్న బిడ్డలారా గమనించండి. మీరు యేసుప్రభు దగ్గరికి యాయిరు వచ్చినట్లుగా గనక విశ్వాసంతో యేసుప్రభు దగ్గరకు వస్తే నా దేవుడు ఈరోజే మీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు. ఎస్, మరణాన్నే జయించడానికి శక్తినిచ్చిన దేవుడు, మరణించిన వారిని బ్రతికించిన దేవుడు సజీవులుగా ఉన్న మీ శరీరాలను స్వస్థపరచడా? ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. అందుకు మీరు ఏం చేయాలనంటే, కలవరముతో ఉన్న యాయిరుతో ప్రభు చెప్పిన మాట ఒకటే, నమ్మిక మాత్రం ఉంచు అన్నాడు. ఈ రోజున మీతో కూడా దేవుడు అదే మాట్లాడుతున్నారు. మీరు నమ్మండి, అనుమానించవద్దు. మనుషులు చెప్పే మాటలు విని అనుమానించొద్దు. ఇప్పుడు యాయిరుతో నీ కుమార్తె చనిపోయింది, ఇక బోధకుని శ్రమ పెట్టవద్దు, నీవు రమ్మన్నప్పుడు యాయిరు రాలా, ప్రభువు దగ్గర నిలబడి ఉన్నాడు. అదే గనుక ప్రభువా నేను నీ కోసం వచ్చాను, నువ్వు రాలేదు, నా బిడ్డ చనిపోయింది, అదే ముందు వస్తే బాగుండేది కదయ్యా, కనీసం కనికరం లేనివాడివి అని అన్నాడా? అనలేదు. యాయిరు ఏం చేశాడనంటే, యేసు ప్రభు వారు చెబుతూ ఉన్నారు, యాయిరు వింటూ ఉన్నాడు. విని యేసు ప్రభు దగ్గర నిలబడి ఉండేసరికి యేసు ప్రభువే యాయిరుని వెంట పెట్టుకొని అదిగో ఆ యాయిరు ఇంటికి వచ్చాడు. చూడండి, ప్రపంచము నివ్వెరపోయే అద్భుతమైనటువంటి కార్యాన్ని దేవుడు చేశాడు. ఈ రోజున మీ జీవితంలో కూడా మీరు నమ్మితే దేవుడు కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. అవును, అది క్యాన్సర్ అయినా, అది టీబీ అయినా, అది హెచ్ఐవి అయినా, హెపటైటిస్ బి అయినా, అది ఏ విధమైన మరణకరమైన రోగమైనా అర్థం చేసుకోండి. మనుషులకు అసాధ్యమే, అవును. వైద్యులకు కొన్ని అసాధ్యమే, అవును. కానీ సృష్టికి కర్త అయిన దేవునికి సమస్తము సాధ్యమే. ఇప్పుడు మీరు ఆరాధించేది సాక్షాత్తు సృష్టికి కర్త అయిన జీవము కలిగిన యేసుని. కాబట్టి విశ్వాసులారా, భక్తులారా, కుమిలిపోవద్దు, దిగులు పడవద్దు, కన్నులు మూయండి. యేసయ్య మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, రాజా, మీకు స్తోత్రాలు నాయన. జీవితంలో ఎన్నో కోల్పోయారు, ఇంకా ఏది కోల్పోకుండా మీ దగ్గర నిలబడి మీ మేలులతో బిడ్డలు తృప్తి చెందినట్లు, ఆరోగ్యవంతంగా, క్షేమముగా ఎక్కువ కాలం బ్రతుకున్నట్లు సహాయం చేయండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. షాలోమ్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. వినుకొండలో మే నెల ఇరవై తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నర్సరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా. రేపల్లెలో మే నెల ముప్పై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
రావులపాలెం నుంచి వీరు వచ్చి ఉన్నారు. వీరి కుమారుడు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి ఎవరు చెప్పారు. చెప్పిన దానిని బట్టి ఆయన మలేషియా దేశం వెళ్ళటం జరిగింది. వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మూడు నెలలు అయిపోయింది. ఉద్యోగం అనేది వాళ్ళు ఇంకా ఇప్పించలేకపోయారు. అక్కడ చేయడానికి పని లేక తినడానికి కూడా అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితిలో ఆ కుమారుడు అక్కడ ఉన్నాడు. అలాంటి స్థితిలో ఈ సహోదరి ఈ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు, కాకినాడలో జరుగుతున్న ఈ పండుగలో పాల్గొనేందుకు రామచంద్రపురం నుంచి వచ్చారు. వచ్చి ఆరాధనలో పాల్గొంటూ ఒక క్రమంగా ఒక ఏడు నెలలు రావడానికి తీర్మానం చేసుకున్నారు. దైవజనులు Kreesthu Rayabari గారితో చెప్పారు, అయ్యా ఇప్పటికి మూడు నెలలు అవుతుంది, నా కుమారుడు మలేషియా దేశం వెళ్ళాడు, ఉద్యోగం లేదయ్యా, అక్కడ తిండికి కూడా ఇబ్బంది పడతా ఉన్నాడు, ఆ బిడ్డకు ఉద్యోగం దొరికేటట్లుగా ప్రార్థన చేయండి అని చెప్పి కోరగా దైవజనులు ప్రార్థించి ఉండగా అద్భుతకరుడు ఆశ్చర్యకరుడైన గొప్ప దేవుడు వీళ్ళ కుమారుడికి మంచి ఉద్యోగాన్ని ఇచ్చి అక్కడ స్థిరపడేలాగా సహాయం చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.